మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా rukmangadarao గారు మనతో ఉన్నారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః.
గురుగారు, 2026 జనవరి మాసం Kumbha Rashi వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? సంవత్సరంలో మొదటి నెల ఎటువంటి పరిస్థితులు వీళ్ళు చూడబోతున్నారు? ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే అద్భుతంగా ఉంటుంది?
ఈ 2026 సంవత్సరం జనవరి మాసం మాస ఫలితాల్లో భాగంగా Kumbha Rashi వాళ్ళకి ఎలా ఉందో చెప్పుకునే ముందు ఈ రాశి గురించి ఏదైనా ఒక ప్రత్యేకమైన విషయం మనం మాట్లాడుకున్న తర్వాత మాస ఫలితాలకు వెళ్దాం. పుట్టుకతో బై బర్త్ Kumbha Rashi లో రవిగ్రహం ఉండగా పుట్టిన వాళ్లకు ఎలా ఉంటుందో చెప్పుకుందాం. కుంభము అంటే ఒక రహస్యము, ఎప్పటికీ బయటపడినది అని అర్థం. కుండ ఉంటుంది, లోపల ఏముంటుంది? గాలి ఉంటుంది మనకు. ఏమీ లేకపోతే గాలి ఉంటుంది. లేదు అమృతం ఉందా, నీళ్లున్నాయా, ఏముందో మనకు తెలియదు. బయటకు మాత్రం కనిపిస్తూ ఉంటుంది. అంటే ఏదో ఒక రహస్యం అనేది దాగి ఉండేటువంటి రాశి అనమాట. అందుకే ఈ యోగులు ఎప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో చేసేటువంటి సాధనలు, మెడిటేషన్లు, యోగా సాధనలు ఇవన్నీ కూడా అక్కడే జరుగుతాయి. బ్రీతింగ్ పైన బ్రీతింగ్ ఎక్సర్సైజెస్. కుండ అంటే ఇది మన ఇది కుండ, కుంభం. బ్రీతింగ్ అంటే కుండ నిండా గాలి పంపిస్తాం, ఆడ మళ్ళీ బిగపడతాం, మళ్ళీ వెళ్తాం, అంతే. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాస సంబంధించి ఎప్పుడైతే ఇక్కడ గాలి కుండలోకి పోదో ఆ రోజు మనం భౌతిక దేహం వదిలేయాల్సి వస్తుంది. ఇది శనేశ్వరుడు రాశి, కాలపురుషుడికి 11వ రాశి. ఇక్కడ రవిగ్రహం ఉన్న వాళ్ళు తండ్రికి సంబంధించిన రహస్యాలను దాచేస్తారు. తండ్రికి అంటే ఈ రాశిలో ఏ గ్రహం ఉంటే ఆ గ్రహ సంబంధ రహస్యాలు వీళ్ళ దగ్గర ఉంటాయని అర్థం. చంద్రుడు ఉంటే తల్లికి, కుజుడు ఉంటే సోదరులకు, బుధుడు ఉంటే సోదరులకు, శుక్రుడు ఉంటే భార్యకు, రాహు ఉంటే తాత ముత్తాతలకు, కేతు ఉంటే తల్లి తరపున తాత ముత్తాతలకు, బుధుడు ఉంటే అదే సోదరులకు. ఇట్లా ఏ గ్రహం ఉంటే ఆ గ్రహ బంధుకారకత్వాలు, ఇతరత్ర గ్రహ రహస్యాలు వీళ్ళ దగ్గర ఉంటాయని అర్థం. బయటపడరు. వీళ్ళ రహస్యం మెయింటైన్ చేయడంలో వీళ్ళకి మించిన వాళ్ళు రహస్యాల నిలయం ఇది. అంటే దాంట్లో నష్టపోతారు వీళ్ళు, చెప్పకుండా చేస్తారు, ఇంట్లో నష్టపోతారు. 10వ స్థానము ఇంకొక రహస్య స్థానం వృశ్చికం, అది కూడా రహస్యాలే, పరిశోధనలు. అది ఇది దాచే రహస్యం. అది పరిశోధించే రహస్యాలను బయటకు తీస్తే ఇది రహస్యాలు దాచేస్తుంది. వీళ్ళ కర్మస్థానం అదే అయింది, రహస్యం మళ్ళీ కర్మస్థానం అయింది. ఇక్కడ రవిగ్రహం వచ్చిందంటే మకరంలో ఏ ఫలితాలు ఇచ్చాడో అదే ఫలితాలు ఇస్తాడు. నేను మకర రాశికి వివరించాను, అదే ఫలితాలు ఇక్కడ ఇస్తాడు. ఇది కూడా శనేశ్వరుడే. ఇది బాధకాధిపతి కాబట్టి వీళ్ళ రహస్యం వల్ల వీళ్ళు బాధపడే పరిస్థితి ఉంటుంది. అయినా వీళ్ళు బయటపడరు. నేను బాధపడుతున్న రహస్యం అట్టే దాస్తారు,
ఎవరికి చెప్పుకోరు, అది ఎందుకులే నాలోనే దాచుకుంటా అని.
చెప్పుకోరు. ఇలా ఉంటేనే ఉండాలి, ఏమీ లేకపోయినా. ఇలా వదిలేస్తే ఉంది, ఏమీ లేదని 10 మంది తెలుస్తుంది. ఖాళీ చేయని ఇలా పట్టుకోవాలి అనేటువంటి సూత్రం వీళ్ళకి పనిచేస్తుంది. కాబట్టి రాశి చాలా గొప్పదే.
ఇప్పుడు ఒక విషయాన్ని బయట పెట్టకుండా కొంతమంది ఉండలేరు. ఓ 20 మంది చెప్పినాక రిలాక్స్ అవుతారు, మళ్ళీ టిఫిన్ చేస్తారు. వీళ్ళు జీవితాంతం ఏం చెప్పకుండా ఉండగలరు, అట్లాగే ఉంటే వెళ్ళిపోతారు. దేవరహస్యం అంటారు కదా, చిదంబర రహస్యం అంటారు, ఏం బా అంత రహస్యం అంటారు.
అవును.
అవంతా కుంభరాశి. ఇప్పుడు రవిగ్రహం ఎడున్నప్పుడు ఏమవుతుంది, కంఫర్ట్ ఉండదు. కానీ తండ్రికి సంబంధించినటువంటి ఆస్తి లభించడము, తండ్రికి సంబంధించినటువంటి ఏదైనా బెనిఫిట్ అయితే ఉంటుంది. కష్టంతో కూడుకున్నటువంటి ఫలితం ఉంటుంది. కుంభరాశిలో గ్రహం ఉంటే రహస్యం ఓకే, ఏ గ్రహం ఉన్నా సరే ఆ గ్రహానికి సంబంధించిన పుణ్యం లేదా ఫలితం గత జన్మలో వీళ్ళకి వెయిట్ చేస్తూ ఉందని అర్థం. 5 గ్రహాలు కుంభంలో ఉన్నాయనుకో, ఇంక వాళ్ళకు అదృష్టం ఇటు పోయిన అదృష్టమే, అటు పోయిన అదృష్టం, ఇటు పోయిన అదృష్టం. అందుకే కుంభంలో ఎక్కువ గ్రహాలు ఉండాలి. కుంభరాశిలో ఎక్కువ గ్రహాలు ఉండగా పుట్టిన వాళ్ళు, లేదా కుంభరాశిని ఎక్కువ గ్రహాలు చూస్తుండగా పుట్టిన వాళ్ళు ఎప్పటికైనా హీరోలే. అంటే వాళ్ళ పూర్వజన్మ సుకృతం వాళ్ళ కోసం దాచిపెట్టబడి ఉంది రహస్యంగా. నీదేనేది నీది, ఏనాటికైనా నీదే, నీది కాదు ఇప్పటికీ నీది కాదు. అటు మీదైనది ఏదైతే ఎక్కడుందంటే కుంభంలో ఉంది. కుంభరాశిని ఏది చూడలేదు, ఏ గ్రహం లేదు అంటే వాళ్ళకి ఎటువంటి అదృష్టాలు లేవని అర్థం.
ఓకే.
ఈ కుండ అనేదే ప్రాచీన కాలాన్ని బతికిచ్చింది. మట్టి కుండలు, మట్టి పాత్రలు, మట్టి కుండలో నీళ్ళు తెచ్చేవాళ్ళు, దాంట్లోనే డబ్బులు పెట్టేవాళ్ళు, దాంట్లోనే నెయ్యి, దాంట్లోనే పాలు.
అవును.
కుంభం ఇది లేకుండా ఉండేది కాదు. కాబట్టి కుండల్లో పాలు నీళ్ళు ఉన్నటువంటి కాలం ఎంతో జరిగింది. ఈ మధ్యకాలంలో అల్యూమినియం వచ్చింది, ఏదో మెటల్స్ వచ్చాయి. కానీ వాటిని కూడా మనము కుండతోనే పోల్చుకుంటాం. అదే అట్ట దాన్ని కూడా కుండ అంటాం, కాకపోతే మట్టి ప్లేస్లో అది మారింది. కాబట్టి ఈ రాశిలో రవిగ్రహం ఉంటే ఈ విధమైన స్థితిగతులు ఉంటాయి. తండ్రికి సంబంధించినటువంటి ప్రభుత్వ సంబంధ రహస్యాలు, అడ్మినిస్ట్రేషన్ సంబంధ రహస్యాలు ఉంటాయి. కాబట్టి ఈ మాసం కుంభరాశి వాళ్ళకి ఎలా ఉంది మాట్లాడుకుందాం. ఈ మాసం కుంభరాశికి లాభస్థానంలో 4 గ్రహాలు ఉన్నాయి. 5వ స్థానంలో గురువు రాశిని చూస్తాడు. రాశిలో రాహు ఉన్నాడు. ద్వితీయంలో శని ఉన్నాడు. ద్వితీయంలో శని ఏళ్ళనాటి శని థర్డ్ ఫేజ్ నడుస్తూ ఉంది. కానీ day by day day by day weak అవుతుంది. ఇంకా శని ఇంకా అటువైపు ప్రయాణించడమే కదా.
అవును.
రోజు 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 రోజుకి దూరం దూరం రోజు రోజుకి దూరం తగ్గిపోతా, దూరం పెరుగుతుంది కాబట్టి ప్రభావం తగ్గిపోతుంది.
ప్రభావం అనేది తగ్గిపోతుంది అంటున్నారు.
కాబట్టి ఏలినాటి శని అనేది వీళ్ళకి డే బై డే ఇంకా తగ్గిపోతుంది. కాబట్టి ఏలినాటి శని గురించి మనం పెద్దగా భూతద్దంలో పెట్టి చూడాల్సిన రాశిలో రాహు ఉన్నాడు. రాహు మూల త్రికోణం. రాహు అంటేనే ఖగోళం, అనంత విశ్వం రాహు. అనంత విశ్వమే రాహు అంటే ఇంకా రాహు ఎంత శక్తి ఉండాలి లెక్కేసుకోండి. గ్రహాల్లోకి ఇంతకన్నా శక్తివంతమైన గ్రహం లేదు. ఆయన గ్రహరాజు కావచ్చు రవి, గురువు కావచ్చు, అందరికీ గురువు కావచ్చు, ఎవరు గురువు. కానీ డామినేషన్ కలియుగంలో రాహుది. కలియుగం అంతా రాహువే. ఆయన వచ్చి ఇక్కడ కూర్చున్నాడు.
అంటే కుంభంలో రాహు ఉండగా పుట్టిన వాళ్ళు, ఇప్పుడు పుడుతున్న వాళ్ళు, ఈ కుంభంలో రాహు ఉండగా పుట్టిన వాళ్ళు సకల భోగాలు అనుభవిస్తారు. వీళ్ళు అనుభవించిన సంతోషం ఉంటూ ఉండదు, ఇలా అనుభవించింది అంటూ ఉండదు. కానీ ఎంత అనుభవించినా తృప్తి ఉండదు.
ఓకే.
ఎంత అనుభవించినా తృప్తి మాత్రం ఉండదు.
ఏదో వెళితే ఇది కాదే నాకు కావాల్సిందని చెప్పి.
ఇంకా ఏదో కావాలి, ఇది కాదు. అనుభవించే వరకు అనుభవిస్తారు, లాస్ట్లో మళ్ళీ వెళ్తి ఇంకా ఏదో కావాలనేది ఉంటుంది. కానీ సకల భోగాలు అనుభవిస్తారు. కుంభంలో గతంలో 18 సంవత్సరాల ముందు కుంభంలో రాకుండా పుట్టిన వాళ్ళు ఇప్పుడు 18 సంవత్సరాలు ఉంటుంది. ఇంకా ఫ్యూచర్లో వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు. 18 ఏళ్ళ ముందు జన్మే వచ్చాడు ఏకంగా ఆయన. ఇప్పుడు మళ్ళీ ఒక బెనిఫిట్ ఇస్తాడు, ఇప్పుడు కంపల్సరీ ఇస్తాడు కుంభంలో రాకుండా పుట్టిన వాళ్ళకు. కాబట్టి కుంభంలో రాహు ఉండగా సకల భోగాలు అనిపిస్తాడు, కుంభంలో శుక్రుడు ఉండగా సకల భోగాలు అనిపిస్తారు, గురువు ఉండగాను వస్తుంది. ఏ గ్రహం ఉన్నా బెనిఫిట్ వస్తుంది, కాస్త బాధించి బెనిఫిట్ వస్తుంది. ఇది రవిగ్రహం ఉంటే కూడా తండ్రికి సంబంధించిన విధంగా ఒకటి దక్కుతుంది. మనం గత జన్మలో సంపాదించి పెట్టుకుని ఎక్కడ రహస్యంగా దాచిపెట్టుకుంది మన జాతకంలో అంటే కుంభంలో దాచిపెట్టుకుని ఉంటుంది. నాకు నా జన్మ జాతకానికి కుంభరాశిని 3 గ్రహాలు చూస్తాయి. కుంభము అక్కడ రాహు ఉన్నాడంటే అనంత విశ్వం అని చెప్పాను కదా, ఖగోళం అని చెప్పాను కదా. నాకు కూడా జ్యోతిష్యం వచ్చింది, ఖగోళ శాస్త్రం కదా జ్యోతిష్యం అంటే. నాకు నేను పరిశీలించుకుంటే తెలిసింది. ఇలా కంపేర్ చేసుకోవచ్చు చూస్తున్న వాళ్ళు.
ఓకే.
కాబట్టి కుంభంలో రాహు మంచోడు, నాకు జన్మలో రాహు ఉన్నాడు ఏదో చేస్తాడు కాదు. మీరు కరెక్ట్గా కానీ ఆలోచించుకోగలిగితే, దుర్గారాధన చేయగలిగితే, దుర్గాదేవి యొక్క ఆరాధన, మీ గ్రామ దేవత ఆరాధన చేస్తే రాహు యొక్క మల్టీ కలర్స్ మీరు చూడొచ్చు. ద్వితీయంలో శనేశ్వరుడు రోజు రోజుకి మీకు దూరంగా వెళ్ళిపోతున్నాడు.
ఓకే.
పంచమంలో గురువు రాహుని చూస్తున్నాడు. అడిషనల్గా మళ్ళీ అద్దం పైన టార్చ్ పడినట్టు మళ్ళీ గురువు చూస్తున్నాడు. ఇది బాగుంది. సప్తమంలో కేతు ఉంటే భార్యతో కాస్త చికాకులు ఉండడము, ప్రేమానురాగాలు కలకపోవడము, భార్య పైన పెండ్లైన కొత్తలో ఉన్నంత ప్రేమానురాగాలు లేకపోవడము. ఆ కేతు తలలేని గ్రహము, తలలేనప్పుడు వశీకరణం రాదు. జనరల్గా న్యూట్రల్గా ఉండడము, మరీ పూసుకొని రాసుకొని అవసరాన్ని మించిన ప్రేమలో చూపించడం అంత ఏముండదు.
ఓకే.
జనరల్గా వయసుల వారీగా అది ఆ హావభావాలు వస్తాయి.
ఓకే.
ఈ వ్యయంలో ఉన్నటువంటి లాభంలో ఉన్న గ్రహాలు 4 జనవరి 17వ తారీఖు వరకు ఉంటాయి, వ్యయంలోకి వస్తాయి. వ్యయంలోకి వచ్చినప్పుడు కూడా ఉచ్చస్థితి గ్రహం ఒకటి, ఈ రవి అక్కడికి వస్తే మకరంలోకి ఆయన సరిగ్గా పనిచేయడని చెప్పాను. అదేవిధంగా బుధుడు శుక్రుడు, శుక్రుడు రావడం మంచిది వ్యయంలోకి. శుక్రుడు 12వ ఇంట్లోకి వచ్చినప్పుడు కంఫర్ట్ ఎక్కువ. బుధ శుక్రుడు మంచిదే,
ఓకే. బ్లాక్ అయిపోయిన ధనం కావచ్చు, ఇప్పటివరకు పెండింగ్లో ఉన్న పనులు కావచ్చు, వాటికి కొంత మూమెంట్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి గురుగారు.
ఖచ్చితంగా వస్తాయి. అంటే ఇప్పుడు నేను చెప్పినాను ఈరోజు ఈ వీడియో వినేసిన మరుసటి రోజు ఏం రావు చెప్తున్నా.
<laughs>
అంటే ఆశపడతారు మనకు వెంటనే వస్తాయన్నారు, ఈయన చెప్పాడు కదని.
అవునవును.
దానికి ఎందుకంటే శనేశ్వరుడు రోజు రోజు దూరంగా వెళ్తున్నాడు కాబట్టి దాని ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది.
మనము వరి పైరు నాటుతాము, అది ప్రాసెస్ 3 months కంతా ప్రాసెస్ అయి వచ్చేస్తుంది. నాటేసి మరుసటి రోజు బియ్యం రావాలంటే అది బియ్యం కాదు, అది భ్రమ అవుతుంది. కాబట్టి ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. శనేశ్వరుడు దూరంగా పోయే కొద్దికి వీళ్ళకి కావాల్సిన దగ్గర అవుతూ ఉంటుంది. ఇక్కడ జన్మంలోనే గ్రహణం జరగబోతుంది తొందరలో. గ్రహణ శాంతి కంపల్సరీ చేసుకోవాలి. అది విదేశాల్లో కనిపిస్తుంది, విదేశాల్లో కంపల్సరీ చేసుకోవాలి. స్వదేశంలో ఉన్న కూడా చేసుకోవడం మంచిది. ఈ రాశిలో జరుగుతుంది కాబట్టి గత సంవత్సరం కూడా ఇక్కడే జరిగింది కాబట్టి రవిగ్రహం ఎంటర్ అయినప్పుడు అవుతుంది. ఇది ఒకటి మెయిన్గా చూసుకోవాలి. దానికి సంబంధించిన శాంతులు అప్పుడు చెప్తారు అందరూ కూడా, దాని ప్రకారం చేసుకోవచ్చు. అందరూ చెప్పేవి కొంచెం అటు ఇటు తేడాగా ఉంటాయి కానీ అందరూ చెప్పేది వాస్తవమే. గ్రహణ శాంతులు ఎలా చేసుకోవాలనేది అది చేసుకోవడం మంచిది. ఈ సంవత్సరం ఇక్కడ 5 పంచగ్రహ కూటమి ఈ రాశిలో జరుగుతూ ఉంది. మామూలుగా ఈ సంవత్సరం ప్రళయాలు జరుగుతాయి, ఉత్పాతాలు జరుగుతాయి, చిత్ర విచిత్రాలు అన్నీ జరుగుతాయి.
అవును.
ఇప్పుడు గతంలో జరిగినవన్నీ జరుగుతాయి. భూకంపాలు వస్తాయి, ప్రళయాలు వస్తాయి, ఎన్నో ప్రమాదాలు జరుగుతాయి. కుజుడు మకర కుంభరాశుల మీదకి వస్తున్నాడు కాబట్టి యుద్ధాలు జరుగుతాయి. ఆ రాహువు మోసం చేసే గ్రహం కాబట్టి రకరకాల కొత్త రకం మోసాలు, ఇంటర్నేషనల్ స్కామ్స్ జరుగుతాయి, ఎన్నో విషయాలు కలుషితమవుతాయి. కుంభం అంటే గాలి గాలి అని చెప్పుకున్నాం మనం, గాలి కలుషితమవుతుంది. గ్రహణం అంటేనే గాలి కలుషితమైపోవడమే.
ఓకే.
అన్నీ వేసుకొని చీకట్లో కూర్చుంటారు.
స్త్రీల వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటుందా గురుగారు? మాట ఏమన్నా నోరు జారటము, స్త్రీల వల్ల ఏమైనా ఇబ్బంది, కాంట్రవర్సీ అవ్వడం, ఇట్లాంటి పరిస్థితులు?
రాహు అన్నప్పుడు తల అని చెప్పాను, అతని తల ఉంటుంది. తీక్షణమైన చూపులు, ఈ వంకర చూపులు, ఇటువంటివన్నీ చూసేదంతా రాహువే. ఆయనకి పద్ధతిగా చూసేది తెలియదు రాహుకి. అసభ్యకరంగా చూస్తూ ఉంటారు చూడండి వాళ్ళు, చూసే వాళ్ళు చుట్టూ వాళ్ళు ఏమని అనుకుంటారు ఫీలింగ్ కూడా వదిలేసి, కామాతురాణం నభయం న లజ్జ అంటారు. కామంతో కళ్ళు మూసుకుపోయిన వాడికి ఏమి భయము లజ్జ ఏమి ఉండదు అని దాని అర్థము. అలా చూసి బిహేవ్ చేస్తున్న వాళ్ళంతా రాహుగ్రహ ప్రభావంతోనే చూస్తారు. రాహుకి ఎవరేమనుకున్నా నాకు నచ్చిన విధంగా నేను బతుకుతాను అనేటువంటిది అనమాట. కాబట్టి అలా మేము వీళ్ళని చూసేవాళ్ళు ఉంటారు, వీళ్ళు చూసేవాళ్ళు ఉంటారు. ఎందుకు అలా చూడాలనిపిస్తుంది? ఆ రాహు యొక్క ప్రభావం జన్మలో ఉంది కాబట్టి, గ్రహణం వేరే జరుగుతుంది కాబట్టి అది కొంచెం విశృంఖలమవుతుంది. కాబట్టి కేర్ఫుల్గానే ఉండాలి, కేర్ఫుల్గానే ఉండాలి. ఎందుకంటే అట్లాంటి సమస్యలు ఎక్కువ పెట్టరైపోతున్నాయి. రాహు జన్మలో తను ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తిస్తాడు. ఎవరు ఏమనుకున్నా నాకు అవసరం లేదు, నేను ఎలా ఉండాలో అని అనుకుంటాను అంతే. అంటే వయసుతో నిమిత్తం లేకుండా మిస్బిహేవింగ్ చేసేవాళ్ళు కూడా రాహు యొక్క ప్రభావమే. మిస్బిహేవింగ్ అంటే రాహు. ఇప్పుడు సూర్యుడు అంటే అహము, గర్వము, కుజుడు అంటే దూకుడు, మాస్ గొడవలు పడ్డము, బుధుడు అంటే అవకాశం తగినట్టు ప్రవర్తించడము, శుక్రుడు అంటే అందంగా ఉండాలనుకోవడము, చంద్రుడు అంటే సుకుమారంగా ఉండాలనుకోవడము, గురువు అంటే పద్ధతిగా ఉండాలనుకోవడము, శనేశ్వరుడు అంటే ఆయన సాధారణంగా ఉండాలనుకోవడం, సాధారణ దుస్తుల్లోనే ఉంటారు ఎంత డబ్బు వచ్చినా శని ప్రభావం వాళ్ళు. కేతు అంటే ఎక్కువగా విభూతులు కుంకాలు అవన్నీ పెట్టుకుంటేనే బయట పోవాలి, లేకపోతే మన ఏం జన్మ అనుకునేవాళ్ళు, భక్తి జ్ఞాన వైరాగ్యాలతో ఉంటారు. రాహు అంటే ఈ వంకర టింకరవన్నీ రాహువే. ఈ ఏదైనా చెప్తారు అంతా గోడ దూకుడు వ్యవహారాలు అంటారు చూడు, ఏం చేసినా కూడా అడ్డదుడ్డంగా చేసేవాళ్ళు. ఇప్పుడు కొంతమంది నేను చూస్తున్న మెట్రో స్టేషన్ కాడ మనం మెలకు దిగిపోతుంటాం, వాడు 4-5 మెట్లు ఎగిరి దూకుతా పోతుంటాడు.
అవును.
ఆడవానికి అసలు పనే ఉండదు, ఆడపోతే మళ్ళీ ఏం పనే ఉండదు. కానీ 4-5 మెట్లు ఎక్కుతాడు, 4-5 మెట్లు దూకుతాడు, ఫోన్లు అంటూ ఉంటారు. ఇట్లుంటుంది రాహు వ్యవహారం. కాబట్టి జన్మలోకి రాహు వచ్చినప్పుడు దీంట్లో పద్ధతైన వాళ్ళు ఎంతోమంది పుట్టుంటారు. ఇక్కడికి వచ్చినప్పుడు అటువంటి అడ్డదుడ్డమైన వాళ్ళతో ఇలా సమస్య ఉంటుంది. జన్మలో రాహు ఉన్నప్పుడు వేరే గ్రహస్థితి బాగాలేని వాళ్ళు అడ్డదుడ్డంగా ఎక్కువ ప్రవర్తిస్తారు. అంటే ఇక్కడ రాహు ఉన్నంత మాత్రం అందరూ చెడ్డోళ్ళు అయిపోతారు, అందరూ వంకర టింకర చూస్తారని కాదు. అటువంటి విషయాల వల్ల వీళ్ళకి సమస్య వస్తుంది. అదే రాహు జన్మంలో ఏది లగ్నం ఉంటే ఇప్పుడు Kumbha Rashi లో రాహు ఉన్నప్పుడు వీళ్ళకి అటువంటి విషయాలు తారసపడతాయి. ప్రకృతి పలు రకాలుగా పలు రకాల అనుభవాలు ఇస్తుంది అంతే.
అవును.
ఇక్కడ మనము ఎవరిపైన ఏదో ఆపాదించడం, గ్రహ స్వభావాన్ని వివరిస్తున్నాం ఇక్కడ.
అవును.
ఈ గ్రహం కొద్ది రోజులకు మళ్ళీ వెనక్కి పోతుంది 12 ఇంట్లోకి. 12 ఇంట్లో పోయినప్పుడు అదే పరిస్థితి. అది బెడ్రూమ్ అన్నాను కదా, అంటే బెడ్రూమ్ అంటే ఒక సంసార జీవితాన్ని గోప్యంగా ఉండాల్సినటువంటి ప్రదేశం కాబట్టి అక్కడ పోయినప్పుడు విశృంఖలత్వం వస్తుంది. అక్కడ పోయి ఈ కన్నింగ్ ప్లాంట్ ఇలా ఉంటుంది గ్రహ సిద్ధాంతం. స్థానాలు మారే కొద్దిగా ఫలితాలు మారుస్తూ పోతూ ఉంటుంది. దాంతో మిగిలిన శుభగ్రహాలు అనుకూలత వస్తూ ఉంటే దానిలో సమస్య రాదు. ప్రతి ఒక్కరికి సమస్యలు వస్తాయండి. కామక్రోధ లోభ మోహం మదమాశ్చర్యాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. 75% నిజాయితీ, 20% స్వార్థం ఉన్నప్పుడు ఈజీగా బతకచ్చు. 100కి 100% స్వార్థం నిజాయితీగా ఉంటే వాళ్ళు బతకలేరు.
అవును.
20% స్వార్థం కావాలి. 75% స్వార్థం 20% నిజాయితీ అంటే వాడు 100% స్వార్థపరుడే. కాబట్టి ఇక్కడ వచ్చేకాడికి గ్రహాలు ఏం చేస్తాయి, ఈ పర్సంటేజ్ హెచ్చుతగ్గులు చేస్తుంటాయి. అందుకే తులారాశి ఏడో రాశి అయింది, అటు అటు ఇటు మిడిల్లో 180 డిగ్రీస్లో ఇది ఇటు ఇటు లేస్తూ ఉంటుంది.
అవును. అవును.
ధర్మం అధర్మం, ధర్మం అధర్మం. అక్కడే శుక్రుడు, అక్కడే రాహు ఉన్నారు. ఇట్లా జ్యోతిశాస్త్రం తీసుకుంటే సమస్త ప్రపంచాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. అది మేము పరిశోధన చేసి ఇప్పుడు చెప్తూ ఉండడం వల్ల పలువురు అభినందనలు మనకు ఏదో కామెంట్ రూపంలో వస్తున్నాయి.
అవును. అవును.
ఇంట్రెస్టింగ్గా మా జాతకానికి ఎలా ఉందని అడిగి వ్యక్తిగతం తెలుసుకుంటున్నారు. తెలుసుకోవడం కరెక్టే. నేను కూడా అందుకే మళ్ళీ మళ్ళీ జ్యోతిశాస్త్రం ఆధారపడదండి. మీ జాతకం తెలుసుకున్నారు కదా, ఇవి పరిహారాలు చేసుకోండి చాలు. ఇంకెక్కడ ఆ వాళ్ళకి డబ్బులు ఇచ్చి వీళ్ళకి డబ్బు, నాకు కూడా మళ్ళీ డబ్బు ఇచ్చేది ఎందుకు ఊరికని వస్తుంది, మొత్తం చెప్పేసాను నేను, చేసుకోండి అంతే. అంటే మళ్ళీ మళ్ళీ దానికి ఒకే విషయానికి మళ్ళీ మళ్ళీ ఖర్చు పెట్టేది కూడా కరెక్ట్ కాదు.
అవును.
దాన్ని మళ్ళీ నేను ఎంకరేజ్ చేయడం కరెక్ట్ కాదు.
కాబట్టి ఇక్కడ రాహు ఉన్నాడు. రాహు బెనిఫిట్ ఇస్తాడు, at the same time misbehaving వల్ల ఇబ్బంది చేస్తాడు. దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే దుర్గారాధన చేయాలి, చేస్తే కంట్రోల్ అవుతుంది. శని గురించి భయపడాల్సిన పని లేదు. గురువు ఐదో ఇంట్లో ఉన్నాడు, గోచరరీత్యా మంచి స్థానంలో. ఆరో ఇంట్లోకి వచ్చినా కానీ శని చూసి ఏళ్ళ శని కంట్రోల్ చేస్తాడు. ఈ గ్రహణానికి పంచగ్రహ కూటమికి గురయ్యేటువంటి మొట్టమొదటి రాశి Kumbha Rashi. ఈ రాశిలోనే పంచగ్రహ కూటమి వస్తుంది కాబట్టి మంచి దైవ సాధనలు, ఓంకార జపం కానీ, ఇదిలో ప్రాణాయామ ప్రత్యాహారాలు కానీ, ఇంకేదో ఇతరత్ర ప్రాణిక్ హీలింగ్స్ కానీ ఎన్నో ఉన్నాయి. అద్భుతమైన ప్రకృతి చికిత్సలు ఇవి చేసుకోవడం చాలా మంచిది. ఈ రాశిలోనే కలుషితమవుతా ఉంది గ్రహణ ప్రభావం. కాబట్టి Kumbha Rashi వాళ్ళకి గత సంవత్సరం వచ్చింది, మళ్ళీ ఈ సంవత్సరం రాహు అక్కడ ఉన్నాడు కాబట్టి మళ్ళీ ఇక్కడే వస్తుంది. కాబట్టి తగు జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి మొట్టమొదటి రాశి Kumbha Rashi. తర్వాత ఇక్కడ ప్రత్యేకించి కులదేవత అనేది తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కులదేవత తెలియని వాళ్ళకు నేను సంగాలి అనే కర్రను పరిచయం చేస్తూనే ఉన్నాను. అందులో భాగంగానే ఈ కులదేవత స్టిక్స్ అనేవి మేము 3 సైజుల్లో సమర్పిస్తున్నాము. తెలియని వాళ్ళు తెప్పించుకుని ఆరాధించుకుంటే చాలు, కులదేవత అనుగ్రహం కలుగుతుంది. తెలిసిన వాళ్ళు కూడా కులదేవత తెలిసి కులదేవత ముందర సమర్పించవచ్చు, పెట్టి పూజించవచ్చు. ఇది మన నెంబర్కి ఫోన్ చేస్తే మన టెలికాల్స్ చెప్తారు. అదేవిధంగా పలు రకాల దేవతా విగ్రహాలు, ఇవన్నీ ప్రాణప్రతిష్ఠ చేసినవి. వరాహస్వామి, అత్తి విఘ్నేశ్వరుడు, కరుంగలి గరుడ భగవానుల వారు, కరుంగలి సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఇలా దీంట్లో కూడా కరుంగలిలో విఘ్నేశ్వరుడు కూడా ఉన్నాడు. కరుంగలిలో ఈరోజు తేలేదు. ఇవన్నీ కూడా ఈ విఘ్నేశ్వరుడు గరజీకరణంగా ఉన్న వాళ్ళ విఘ్నేశ్వర ఆరాధన, భద్రకరణం వల్ల వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి, కౌలవకరణం వల్ల వరాహస్వామి, కాలసర్ప దోషం ఉన్న వాళ్ళు గరుత్మంతుల వారిని, కులదేవతానుగ్రహం కాలంలో సంగాలీకరణి ఇలా తెప్పించుకోవచ్చు. ఈ విగ్రహాలన్నీ కూడా చాలా చాలా వరకు దీంట్లో పిల్లల్ని, కుటుంబాన్ని కాపాడుతుంటాయి. మనకు తోచిన నైవేద్యం నేచురల్గా ఉన్నది పెట్టి పూజించుకోవచ్చు. అన్ని కుటుంబాల సంతోషాలు రావాలి, దేవతానుగ్రహం వాళ్ళ ఇంటికే, ప్రజల వదలకే దేవతానుగ్రహం అనేటువంటి కాన్సెప్ట్ అనుకోవచ్చు. తీసుకోగలిగిన వాళ్ళు తీసుకుని ఆరాధించుకోవచ్చు. ఇది సూచనలు, సలహాలు, జాగ్రత్తలు Kumbha Rashi.
Kumbha Rashi వాళ్ళకి ఓవరాల్గా కొత్త సంవత్సరంలో మొదటి నెల ఏ విధంగా ఉంటుందో మంచి కార్యాచరణ సూచనలు అద్భుతంగా చేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.